వ్యాపారుల నడ్డి విరుస్తున్న వేలంపాట కనీసం ఐదేళ్లు సమయం కేటాయించాలి. షాపుల బదలాయింపుతో ఉపాధి కోల్పోతున్నాం. గన్నేరువరం మండల కేంద్రంలో జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్మించిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వ్యాపార సముదాయంలో దుకాణాల నిర్వహిస్తున్న వ్యాపారులకు ఏడాదికి ఒకసారి నిర్వహించే వేలంపాట వారి నడ్డి విరిచే విధంగా మారిందని వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారు. శుక్రవారం వ్యాపారులంతా తమ గోడును మీడియా ముఖంగా వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా వ్యాపారులు మాట్లాడుతూ కాంప్లెక్స్లో వేలంపాటలో షెటర్లు దక్కించుకున్న మేము లక్షలు వెచ్చించి వ్యాపారాలు మొదలుపెడితే ఏడాది తిరగకు ముందుకే మరల టెండర్లని వేలంపాటలు నిర్వహిస్తున్నారు. ఈ విధంగా వేలం పాట నిర్వహించడంతో మేము వ్యాపారం నిర్వహించే షెటర్లు మరొకరి చేతికి వెళ్లడంతో మరల వేరే చోట షెటర్లలో పెట్టుకోవాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. కొంతమంది పెట్టిన పెట్టుబడి రాకముందే షాపులు వేరే చోటికి మార్చడంతో వ్యాపారం దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపార సముదాయంలో కనీసం మరుగుదొడ్ల సౌకర్యం లేదని, ప్రతి సంవత్సరం కిరాయిలు పెంచడంతో వ్యాపారులకు ఇబ్బంది అవుతుందని, వేలం పాటల నిర్వహణతో పెరిగిన కిరాయిలను తగ్గించి ఐదు సంవత్సరాల వరకు టెండర్ ప్రక్రియ నిలిపివేయాలని అధికారులను వేడుకుంటున్నారు. కాంప్లెక్స్ వ్యాపారుల సౌకర్యం కొరకు మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు సందేవేని ప్రశాంత్ యాదవ్, ముడికే బాలరాజు, సందవేని రాములు, సబ్బని నరేష్, కాసనగొట్ట శ్రీనివాస్, అందే పరశురాములు, సామల పురుషోత్తం, ముసుకు సంతోష్ రెడ్డి, న్యాత రాజేందర్, ప్రజ్వల్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గన్నేరువరం మండల అధికారులకు మా గన్నేరువరం గ్రామ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి షట్టర్ కాంప్లెక్స్ యూనియన్ తరఫున మా విజ్ఞప్తి. మాకు గత కొన్ని రోజులుగా ప్రతి సంవత్సరం టెండర్ వల్ల మేము మా జీవనోపాధి కోల్పోతున్నాము. అలాగే మరియు మేము షాపులు పెట్టిన నుంచి మాకు ప్రతి సంవత్సరం కిరాయి కూడా పెంచడం జరుగుతుంది. అలా కాకుండా మాకు ఒక ఐదు సంవత్సరాలు టెండరు నిర్వహించకుండా ఒక ఐదు సంవత్సరాలు అగ్రిమెంట్ ఇవ్వాలని మా షట్టర్ కాంప్లెక్స్ యూనియన్ అందరం కలిసి ఈరోజు ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. అలాగే మాకు చాలా రోజులుగా కిరాయి వల్ల మేము ఆర్థికంగా మా మీద భారం పడుతుంది. ఇలాగే మరికొన్ని రోజులు ఉండడం వల్ల మేమందరం రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. చాలి చాలని బ్రతుకులతో మేమందరం షట్టర్లు నడిపించడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కిరాయి కట్టడం వలన మాకు వచ్చే జీవనోపాధి తక్కువ ఉంది. ఇప్పటికైనా కానీ మేము ఇప్పటికైనా కానీ ప్రభుత్వ అధికారులు మమ్మల్ని మన్నించి మాకు అందరికీ ఒక ఐదు సంవత్సరాలు టెండర్ ప్రక్రియ ఆపాలని మేమందరం కలిసి మిమ్మల్ని విజ్ఞప్తి చే వేడుకుంటున్నాం.